Hello friends, village Barbie with Diana డాల్కి స్వాగతం. ఇది మినీ వాళ్ళ ఇల్లు. జున్ను తన ట్రక్కుతో ఆడుకుంటూ ఉండగా మినీ తన ఫ్రెండ్స్ అయిన ఏరియల్, ఎల్సా ఇంకా రిపంజెల్ వీళ్ళందరితో ఇంకా మన సిరితో బయట ఆడుకుంటూ ఉన్నారు. హే, నేను 3 పడేశాను. వావ్, నువ్వు చాలా బాగా వేశావు. కానీ నేనైతే 5 బాటిల్స్ పడేసేదాన్ని ఓన్లీ 1 అటెంప్ట్లో. అవునా? అయితే ఇప్పుడు చూడు, నేను ఒకేసారి 5 బాటిల్స్ని ఒకేసారి పడేస్తాను. ఊహూ, నేను 5 బాటిల్స్ ఒకే అటెంప్ట్లో పడేశాను. హే! రిపంజెల్ సంతోషంగా పైకి చూసినప్పుడు ఒకటి అబ్జర్వ్ చేసింది. ఆ పైన ఏంటివవి? మీరు చూసారా ఫ్రెండ్స్? అవి ల్యాంటర్న్స్ కదూ. కానీ అవి నా బర్త్డే రోజే కదా ఆకాశంలో కనిపిస్తాయి. కానీ ఇప్పుడు అవేంటివి? మిన్నీ ఇంకా తన ఫ్రెండ్స్ అందరూ పైకి చూస్తూ ఉంటారు. అవునవును, అదుగో అక్కడుంది చూడు, అదుగో అక్కడ ఇంకోటి ఉంది, ఇక్కడ. అమ్మో, ఇవి చాలా ఉన్నాయి. మిన్నీ, అయ్యో అవి ల్యాంటర్న్స్ కాదు, వాటిని గాలిపటాలు అంటారు. ఏంటి గాలిపటాలా? అంటే ఏంటి? అప్పుడే వచ్చిన జున్ను, ఏంటి మీకు గాలిపటాలంటే తెలీదా? కైట్స్, KITE kite అని అంటారు గాలిపటాన్ని.
Oh no.
పాపం గాలిపటాల గురించి తెలియని ఏరియల్, అయినా అవి అంత పైకి వెళ్ళిపోయాయేంటి? వాటికి భయం వెయ్యదా? అయినా మా సముద్రంలో మేము ఒడ్డుకు రావడానికే భయపడతాం, కానీ అవి అంత పైకెళ్ళాయి. ఇంతకీ అవి అంత పైకి ఎలా వెళ్ళాయి మీకు తెలుసా? పోనీ మీకు తెలుసా? ఇవి రోజూ కనిపించవు కదా, కానీ ఇప్పుడే ఎందుకు కనిపిస్తున్నాయి? అప్పుడే వచ్చిన స్కిప్పర్, <laughs> హాయ్ యువరాణుల్లారా, hi Mini, hi Junnu, Siri. Skipper, నీకైనా ఆ పైన తిరుగుతున్నాయే అదిగో అవి, వాటి గురించి తెలుసా?
ఓహో, అవా? వాటిని గాలిపటాలంటారు. సంక్రాంతి పండుగ వస్తుంది కదా, అందుకని ఇప్పటి నుంచి ఒక వారం వరకు ఆకాశంలో గాలిపటాలు అలా ఎగురుతూనే ఉంటాయి. ఒక పని చేద్దాం, మనం కూడా గాలిపటాలని ఎగరేద్దామా? వావ్, అదైతే చాలా మంచి ఆలోచన. మనం వాటిల్ని ఎలా ఎగరేస్తాం? కానీ మన దగ్గర గాలిపటాలు లేవు కదా. లేకపోతే మనం వెళ్ళి కొనుక్కొచ్చుకుందాం. షాప్లో చాలా ఉంటాయి గాలిపటాలు, చాలా మోడల్స్ కూడా ఉంటాయి. వెళ్ళి తెచ్చుకుందామా? నాకైతే పింక్ గాలిపటం కావాలి. Pink pink pink. అబ్బా, దీని పింక్ గోల మళ్ళీ మొదలుపెట్టింది. అయినా ఈ ఆడపిల్లలకి పింక్ అంటే ఎందుకు అంత ఇష్టం? పోనీ మీకైనా తెలుసా? సరే సరే, టైం అవుతుంది, పదండి మనమందరం వెళ్ళి కొనుక్కొచ్చుకుందాం గాలిపటాల్ని. ఈ సంక్రాంతికి అందరం కలిసి ఎగరేద్దాం. పదండి పదండి, మనం త్వరగా వెళ్ళి కొనుక్కొచ్చుకుందాం. హుహూ. ఆగండి ఆగండి, నేను కూడా వస్తాను మీతో పాటు. వావ్, ఇవి చాలా బాగున్నాయి. ఈ గాలి పలకలు చాలా బాగున్నాయి. గాలి పలకలు సూపర్. ఇదిగో రిపంజల్, అవి గాలి పలకలు గాలి పిలకలు కాదు, గాలి పటాలు. పటాలు అంటారు వాటిల్ని, కైట్స్. సరే సరేలే. ఇదిగో జున్ను, నువ్వు మిన్నీని ఏడిపించినట్లు నన్ను ఏడిపించావనుకో, ఇదిగో నా జుట్టుతో ఒక్కటిస్తాను ఇలా. ఏం జున్ను, ఇవ్వమంటావా? <laughs> సరే సరే, మీరిద్దరూ గొడవ ఆపేసి చూడండి, ఇక్కడ చాలా గాలిపటాలు ఉన్నాయి, పతంగులు. చూడండి చూడండి, మీకేది కావాలో అది త్వరగా చూడండి. వావ్, ఇక్కడ పెప్పా పిగ్, పెప్పా పిగ్ గాలిపటం.
రండి రండి, ఇదిగోండి పిల్లలు, ఇక్కడ చాలా గాలిపటాలు ఉన్నాయి. చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. చూడండి చూడండి, ఇక్కడ మిక్కీ మౌస్ గాలిపటం చాలా బాగుంది. అండ్ ఇక్కడ రంగురంగుల గాలిపటం, రెయిన్బో కైట్. ఇక్కడ చాలా స్పెషల్ వన్ బటర్ఫ్లై గాలిపటం. ఈ బటర్ఫ్లై గాలిపటాలు చాలా తీసుకున్నారు పిల్లలు, చాలా ఇష్టపడతారు పిల్లలు బటర్ఫ్లైని. వావ్, నాకైతే ఈ స్నోఫ్లేక్ కావాలి. చూడండి, నా డ్రెస్ మీద కూడా ఉంది స్నోఫ్లేక్. Matching matching. నేనైతే సెలెక్ట్ చేసుకున్నాను. నాకు ఇది కావాలి. ఫినిష్, నా షాపింగ్ ఫినిష్. నాకు ఈ బటర్ఫ్లై, నాకు బటర్ఫ్లై కావాలి. అమ్మా, నేను బటర్ఫ్లై తీసుకుంటాను. ఓకే మినీ, నువ్వు ఏదంటే అదే. ఇలా చూడండి, ఆ బటర్ఫ్లై ఇవ్వండి మా మినీకి. ఇదిగో పాప నీ బటర్ఫ్లై. నా షాపింగ్ ఫినిష్. నేనైతే పెప్పా పిగ్గా వద్దు వద్దు వద్దు. ఇంకా ఇవి చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, వీటిని డాలీ కూడా ఎగరేయదు. మరి ఇవి చాలా చిన్నగా ఉన్నాయి. Yellow, red, no. And butterfly, no no no. Mickey Mouse అస్సలొద్దు. ఈ రంగుల ముగ్గులు, అబ్బా ఎక్కడికి వెళ్ళినా ఈ ముగ్గులే ఉన్నాయి. Colours, no no colours. Wow, ఇది కొంచెం బాగుంది కానీ వద్దు. వావ్, ఇదైతే చాలా బాగుంది కానీ ఇంత పెద్దదాన్ని నేను మోయలేను.
Uh-oh.
So ఇక్కడ గాలిపటం మీద హౌసా? <laughs> హలో కిటీ, ఈ కిట్టి అస్సలు వద్దు. ఏం చూడాలి నేను? Wow, spider man. ఇది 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 నాకు ఇది కావాలి. హుహూ.
నేను పెపా పిగ్. ఇక నేనొచ్చేసి ఈ కలర్స్ గాలిపటం. అండ్ నాకొచ్చేసి ఇది. నా టవర్లో కూడా పెద్ద ముగ్గు, పెద్ద డ్రాయింగ్ ఇలాంటిదే ఉండిద్ది. మీరు గుర్తుపట్టారా? అమ్మయ్య, షాపింగ్ కంప్లీట్ చేసేసారా? అప్పుడే వచ్చిన డయానా, అరే పిల్లలు, నేను లేకుండానే మీరు షాపింగ్ కంప్లీట్ చేసేస్తారా? నాకు ఇది కావాలి, అన్నిటికన్నా పెద్దది. Thank you for watching. ఇక్కడి వరకు చూస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye bye, see you next time.